కొంచెం మంచిగా కలర్ మంచిగా రాలే.
ఆగుతలేరు.
అదే నా తొలగింది అది.
ఆడ ఫ్లెక్సీలు లైను.
ఓబన్న ఓబన్న అంటే వట్టి ముచ్చట అది. అగో.
ఏ అన్న.
అందరే మనుషులు రెండు తల్లి గట్టిగా మొక్కుతారు. మన యాదగిరి.
మహేష్ అన్న.
జోహార్ వడ్డే ఓబన్న, జోహార్ వడ్డే ఓబన్న. ఆశయాలు కొనసాగిద్దాం,
ఓబన్న ఆశయాలు కొనసాగిద్దాను.
ఓబన్న ఆశయాలు కొనసాగిద్దాం, ఓబన్న ఆశయాలు కొనసాగిద్దాం.
వడ్డెర్ల ఐక్యత, వడ్డెర్ల ఐక్యత, వడ్డెర్ల ఐక్యత.
ఇప్పుడు కాన్స్టిట్యూషన్ ప్రచారం చేయాలి ఈ వడ్డీ సంఘాన్ని.
జై వడ్డెర, జై వడ్డెర, జై వడ్డెర. ఎల్కతుర్తి మండలంలో ఈ వడ్డెర ఓబన్న జయంతి జరుపుకున్నందుకు చాలా సంతోషంగా ఉంది. మా కులస్తులను మమ్మల్ని గుర్తించినందుకు ఇప్పుడు ఉన్న కాంగ్రెస్ పార్టీ కానీ ఇతర పార్టీలు కానీ మాకు సంబంధించిన నాయకులు కానీ వేరే కులస్తులు కానీ మా కుల సంఘం నాయకులు, ఇతర కుల సంఘ నాయకులు మా సంఘాన్ని, మా వడ్డెర సంఘాన్ని గుర్తించినందుకు చాలా చాలా ధన్యవాదాలు తెలుపుతూ ఈరోజు ఎల్కతుర్తి మండలంలో వడ్డెర ఓబన్న జయంతిని జరుపుకుంటూ మా కులస్తులందరికీ కృషి చేస్తూ మాకు కానీ మా ఎల్కతుర్తి మండలంలో ఉన్న మా నియోజకవర్గం హుస్నాబాద్ నియోజకవర్గం కులస్తులకు కానీ అందరికీ కృషి చేయాలని ఈ కానించాలి వడ్డెర ఓబన్న గుర్తింపు తెచ్చినందుకు ప్రతి సంవత్సరం ఇదే వడ్డెర ఓబన్న జయంతి జరుపుకోవాలని మా వడ్డెర కులస్తులకు, మాకు సహకరించిన మా సోదరులకు, మాకు సహకరించిన మా విలేజ్ మండలాలు కానీ విలేజీలు కానీ మాకున్న అనుబంధ సంబంధాలకు ఇతర కులస్తులు ఇతర సంఘాలు మాకు సహకరించినందుకు, మా వడ్డెర ఓబన్నను గుర్తించినందుకు ఈ కాంగ్రెస్ పార్టీకి, ఇక్కడ ఉన్న ఎల్కతుర్తి మండల నాయకులకు, విలేజ్ నాయకులకు, జిల్లా అధ్యక్షులకు, రాష్ట్ర నాయకులకు అందరికీ నా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. నా పేరు యాదగిరి, వడ్డెర సంఘం మండల అధ్యక్షుని, మన ఎల్కతుర్తి మండల అధ్యక్షుని నేను. మాది విలేజ్ గోపాల్పూర్. మాకు ఈరోజు చాలా సంతోషంగా ఉంది. మా ఎల్కతుర్తి వడ్డెర ఓబన్న జయంతి జరుపుకున్నందుకు చాలా ఆనందంగా ఉంది.
సోదరులారా, సోదరిమణులారా, మరి మిత్రులారా, వివిధ సంఘాల నాయకులు, వివిధ పార్టీ సంఘాల నాయకులకు, మరి బహుజనులకు అందరికీ ఈ యొక్క కార్యక్రమం సందర్భంగా జై భీములు తెలుపుకుంటున్నాను. అయితే వడ్డెర ఓబన్న గారి యొక్క 214 18 సంవత్సరం జయంతి ఉత్సవం జరుపుకోవడానికి జరిపించినందుకు ఈ వడ్డెర కులానికి, ఆ వడ్డెర సంఘానికి అధ్యక్షులకు, కార్యదర్శులకు నా యొక్క జై భీములు తెలుపుకుంటున్నాను. సోదరులారా, భారతదేశానికి స్వాతంత్రం రావడానికి అనేక మంది ఉద్యమాలు చేసిండ్రు, పోరాటాలు చేసిండ్రు. మనమైతే ఎట్లా తెలంగాణ ఏర్పడడానికి ఉద్యమాలు చేసినామో అప్పుడు కూడా మన యొక్క తక్కువ అంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ వాళ్ళు అనేక మంది వివిధ జిల్లాల, రాష్ట్రాల, దేశం నుంచి కూడా స్వాతంత్రం కొరకు పోరాటం చేస్తే ఆ ఉన్నత వర్గాలు ఏం చేసినాయంటే మన కులాన్ని గుర్తించక, మన తక్కువ వాళ్ళని గుర్తించకుండా వాళ్ళ చరిత్రే రాసుకున్నారు, వాళ్ళదే ముందు పెట్టిండ్రు. కానీ అది చాలా దురదృష్టకరమైన విషయం. కనుక ఇప్పటి నుండైనా మన బడుగు బలహీన వర్గాలకు చెందిన వాళ్లకు నేను తెలుపుతున్నది ఏంటంటే, మన యొక్క ప్రతి నాయకుల యొక్క ప్రతి ఒక్క వర్ధంతి ఉత్సవాలు జరుపుకోవడానికి మీరు సహకరించి జరుపుతారని కోరుకుంటూ ఈ యొక్క చిన్న అవకాశం ఇచ్చిన మీ అందరికీ నా యొక్క జై భీములు తెలుపుకుంటున్నాను.
ఎల్కతుర్తి మండల కేంద్రంలో భారతదేశ తొలి స్వతంత్ర సమరయోధుడు వడ్డే ఓబన్న గారి 218వ జయంతికి హాజరైనటువంటి ప్రతి ఒక్కరికి కూడా 218 వడ్డే ఓబన్న గారి జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఈనాటి రాయలసీమ ప్రాంతంలోని రేనాటి ప్రాంతంలో అప్పుడు ఉన్నటువంటి బ్రిటిష్ పరిపాలన కాలంలో వడ్డే ఓబన్న గారు ఉయ్యాలవాడ నరసింహారెడ్డి గారి నాయకత్వంలో అప్పుడున్నటువంటి బ్రిటిష్ పరిపాలన రైతులకు అధిక పన్ను వసూలు చేస్తున్నటువంటి క్రమంలో రైతుల యొక్క భూములను బ్రిటిష్ వారు జప్తు చేస్తూ అదే సందర్భంలో రైతుల యొక్క పొలాలను కూడా జప్తు చేస్తూ అణగారిన ప్రజల ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ ప్రజలను చిత్రహింస చేస్తున్నటువంటి బ్రిటిష్ పరిపాలకుల పైన ఉయ్యాలవాడ నరసింహారెడ్డి నాయకత్వంలో వడ్డే ఓబన్న గారు సైనిక అధ్యక్షుడిగా ఉండి 9,000 మంది సైనికులను, అణగారిన ప్రజలైనటువంటి రైతులను, రైతు కూలీలను, అణగారిన ప్రజలను 9,000 మంది సైనికులను నైపుణ్య శిక్షణ ఇచ్చి వడ్డే ఓబన్న సైన్య అధ్యక్షుడిగా ఉండి బ్రిటిష్ వారి పైన పోరాటం చేసినటువంటి ఒక పోరాట యోధుడు వడ్డే ఓబన్న గారు. ఆ వడ్డే ఓబన్న గారి తదుపరి కాలంలో వడ్డే ఓబన్న గారి స్ఫూర్తే భారతదేశంలో 18వ శతాబ్దం తదనంతరం అనేకమైనటువంటి భారతదేశ స్వతంత్ర సమర యోధంలో వడ్డే ఓబన్న గారి స్ఫూర్తితోనే అనేక పోరాటాలు చేసినటువంటి చరిత్ర మనకు భారతదేశ చరిత్రలో ఉన్నది. అదే సందర్భంలో ఇప్పుడున్నటువంటి వడ్డెర కులస్తులకు మన బంధువులైనటువంటి మన సోదర కులమైనటువంటి వడ్డెరలు కూడా భారతదేశంలోని తెలంగాణ రాష్ట్రంలో వారి యొక్క కాయ కష్టం చేసి బావులు తవ్వే కాడ, ఇల్లు కట్టే కాడ, ప్రతి పనిలో కూడా తొలిగా శ్రమజీవి బండ కొట్టే కాడ శ్రమజీవులుగా ఉంటూ వెట్టి చాకరీ చేస్తున్న ఈ కులాలు గత కొన్ని సంవత్సరాలుగా వారి యొక్క కులాన్ని ఎస్టీ జాబితాలో చేర్చాలని చెప్పేసి కూడా గత కొన్ని సంవత్సరాలుగా పోరాటం చేస్తున్నారు. ఇది ప్రభుత్వం కూడా ఈ యొక్క వారి యొక్క విజ్ఞప్తిని పరిశీలించి అతి తొందరలో కూడా ఆ యొక్క వారి యొక్క విన్నపాన్ని ఎస్టీ జాబితాలో చేర్చాలని చెప్పేసి కూడా మా ఈ సందర్భంగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం, ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాము. అదే సందర్భంలో వడ్డెర కులస్తుల యొక్క ఆర్థిక అభివృద్ధికి ప్రభుత్వం కూడా కార్పొరేషన్ ద్వారా నిధులు సమీకరించి వారి యొక్క ఆర్థిక అభివృద్ధి కూడా తోడ్పడాలని చెప్పేసి కూడా ఇక్కడ ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ మరొకసారి వడ్డే ఓబన్న గారి 218వ జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ మిత్రులందరికీ జై భీమ్, జోహార్ వడ్డే ఓబన్న, జోహార్ వడ్డే ఓబన్న. కొనసాగి
ఓబన్న జోహార్ వడ్డే ఓబన్న, జై భీమ్. నేటి వడ్డే ఓబన్న గారి జయంతోత్సవాన్ని మన వల్లెపు యాదగిరన్న వడ్డెర సంఘం మండలాధ్యక్షులు గారి ఆధ్వర్యముల ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ ఐక్య వేదికలో 1900 శతాబ్దంలో సమర బ్రిటిష్ సామ్రాజ్యానికి వ్యతిరేకంగా పోరాడినటువంటి సమరయోధుడు వడ్డే ఓబన్న గారి పోరాటాన్ని స్ఫూర్తిగా తీసుకొని మనమంతా కూడా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ ఐక్య వేదికలో రేపు బహుజనుల రాజ్యాధికారం రావడం కోసం మన అన్నగారైనటువంటి వల్లెపు యాదగిరి అన్నగారి నాయకత్వాన్ని మేము అన్ని రకాలుగా ప్రోత్సహించుతూ ఇదే రకంగా హుస్నాబాద్ నియోజకవర్గంలో బహుజన నాయకులు మన రాష్ట్ర రవాణా శాఖ బీసీ సంక్షేమ శాఖ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ అన్న నాయకత్వంలో రేపు అన్ని రకాల అన్ని
పెట్టు కానీ.
నడు.
మీ అన్నకు పెట్టండి.
రావే కుమారు, రావను రాని పేరు పేరు నడురి, ఎక్కడ ఉన్నారు రావాలి.
మీరు కానీయాల ఫోటోలకు కాదు.
అన్నకి ఫోటో దిగండి అందరూ.
ఏ చిన్న అటుబో. ఓ వెంకటేశ్వర, నువ్వు ఎదురుగాలే. పెట్టు.
ముందుకు రండి, ఇట్రా. మీరు గిట్లుంటే రాండి, ఫోటో దిగ రాండి, పంపిస్తాం.
ఓకే.
కుమార్.
ఓకే.
డాడీ అటు ఓన్లీ ప్రణవ్ అన్న దగ్గర ఓన్లీ మీరు ఇద్దరు ఇద్దరు అట్టే పెట్టుకుంటే ఫోటో దిగు అన్న.
ఓకే.
ఇక్కడ దాకా ఏంది
ఓకే.
ఏ కుమారు,
హార్డ్ వర్క్ చేసిండు, నువ్వు మంచిగున్నవే.
ఏ రాజు, అరే ఇట్లా. ఏ కుమార్, ఏ కామ్రేడ్, నువ్వు ఇట్లా.
ఓకే.
ఏ ప్రకాష్ భాయ్, అరే రావా.
పెట్టు. ఓకే. ఓకే.
వాళ్ళు పంపిస్తారు.
సరే సార్. ఇంకా మీరు అది మొత్తం కవర్ అయిపోయినా నాకు పంపిస్తే నేను దాన్ని వీడియో చేసుకున్నారు కదా.